నమస్తే అండి. నా పేరు కృష్ణవేణి, ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు ప్రాజెక్ట్ అనమాట. నేను పదిహేడు సంవత్సరాల నుంచి మినీ వర్కర్గా, అంటే మినీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈ మినీ కార్యకర్తగా చేస్తూ ఆయా పని, టీచర్ పని చేస్తూ, ఇద్ద రెండు పనులు కూడా ఒక్కదాన్నే చేసుకుంటూ చాలా కష్టాలు, చాలా బాధలు అనుభవిస్తూ వచ్చాను. ఎందుకంటే కనీసం ఒక్కరోజు కూడా సెలవు లేకుండా ఆయా పని, టీచర్ పని ఒక్కదాన్నే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏదన్నా అర్జెంట్ అవసరం ఉన్నా కూడా సెలవు దొరకని టైంలో ఎంతో టెన్షన్ పడుతూ రెండు కార్యక్రమాలు కూడా, రెండు పనులు కూడా మేమే విధులు నిర్వర్తిస్తూ, చివరికి చా వేతనం కూడా ఆయాలతో పాటు సమానంగా వాళ్ళకి ఎంత వస్తుందో అంత సమానంగా ఆయా వర్క్ చేసిందనాలుగా ఆ వేతనం తీసుకుంటూ చాలీ చాలని జీతాలతోటి చాలా ఇబ్బందులు పడ్డాము. ఎన్ని సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం నుంచి మరి తెలంగాణ రాష్ట్రంలో వరలక్ష్మక్క గారు ఆధ్వర్యంలో మరి మినీ అంగ మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా చేశారు. అది చూసి వరలక్ష్మక్క గారిని సలహా అడగ్గా మేడం అక్క కూడా మేము హెల్ప్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా అక్కగారిని కూడా ఇక్కడ పిలిపించుకొని ఆ వరలక్ష్మి అక్క గారి సలహా మీదుగా ఇక్కడ కూడా చే అడగటం జరిగింది. మంత్రి గారిని, నారా లోకేష్ గారిని చాలాసార్లు కలవటం జరిగింది, రిక్వెస్ట్ చేయటం జరిగింది. మేము మనం పడే బాధలు, మినీ కార్యకర్తగా పడే బాధల గురించి మంత్రి గారికి తెలియచేయటం జరిగింది. ఆమెకు మేడం గారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని, అర్థం చేసుకొని, మనకు మా మినీ కార్యకర్తల గురించి అక్కడ క్యాబినెట్లో మాట్లాడి, అలాగే చర్చించి మనకి మెయిన్ కార్యకర్తగా వచ్చేలాగా జియో తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అదేవిధంగా మొన్న ప్రకటన కూడా చేశారు. త్వరలో జీవో కూడా రాబోతుంది. అందుకానుగా ముందు గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి, మరియు తెలంగాణ అద్దపు వరలక్ష్మి అక్క గారికి, అలాగే రామలక్ష్మి అక్క గారికి మా తరపున, మా మినీ కార్యకర్తల తరపున ధన్యవాద ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, చాలా ఇలాగే మాతో సహకరిస్తూ మమ్మల్ని ముందడుగు పంపించాలని కోరుకుంటున్నాం. Thank you.